హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి వేరే వాళ్ళదన్నమాట చీర. ఇది కొంచెం అర్జెంట్ ఏం కాదు, నాకు 2 రోజుల కిందట ఇచ్చారు. కానీ ఇప్పుడు ఫోన్ చేసి ఇది కొంచెం అర్జెంటు, తొందరగా ఇవ్వాలని చెప్పారు వీళ్ళు. దీనికి కూడా వీళ్ళు నెక్ చెప్పారండి. అది ఏంటి నెక్ అనేది నేను చూపిస్తాను మీకు. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇలా కింద బార్డర్ ఉంటుంది కదా, ఈ బార్డర్ కలరు శారీ అయితే జాకెట్ అయితే ఇచ్చారు. దీనికి నెక్ అయితే చెప్పారు, ఫ్లవర్ డిజైన్ అనమాట. ఓల్డే కానీ బాగుంటుంది. దాంట్లో క్లాత్ వచ్చేసి నేను కట్టు చెంగులో ఉంటుంది కదండి, సేమ్ మ్యాచింగ్ అయితే నాకు దొరకలేదు, అందుకని చెప్పి నేను ఈ కట్టు చెంగులో ఉండే బ్లౌజ్ అయితే తీసుకున్నాను. కొంచెం సారీ క్లాత్ అయితే తీసుకున్నాను. డిజైన్ వీలైనంత వరకు లైనింగ్ దేవేసి ఐరన్ చేసుకోండి. నీట్గా కటింగ్ నీట్గా వస్తుంది చాలా బాగా. చూసారు కదా, మనం కట్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది అనమాట, ఫినిషింగ్ బాగా వచ్చేది కూడా మనకు కుట్టేటప్పుడు.
నేనైతే ఎప్పుడైనా బ్లౌజ్ కొలతే పెడతానండి, టేప్ కొలత అవి పెట్టను. బ్లౌజ్ ఎలా ఉంటుందో సేమ్ అదే కొలత తీసుకొని అయితే పెడతాను. నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ మనము ఫస్ట్ కొంచెం కుట్లకు మాయినా వదిలేయాలి, అది మార్క్ చేసి పెట్టుకోవాలన్నమాట. కుట్లకి ఇంత వదిలేసుకోవాలని ఖచ్చితంగా మార్క్ చేసి పెట్టుకుంటే కటింగ్ నీట్గా వస్తుంది అనమాట. అంటే మనం కుట్లకి వదిలేసి మిగతాది మార్క్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా వస్తుంది. వీళ్ళైతే నాకు సైడు క్లాత్ అయితే కొంచెం ఎక్కువ పెట్టమని చెప్పారు. ఎక్కువ కావాలండి, గుడ్డ ఎక్కువ తొక్కియండి లోపలికి అని చెప్పారు. మామూలుగా అయితే 1.5 సరిపోతుంది. వీళ్ళకి నేను 2 పెట్టాను, అంటే నాకు అందాజ్ కాబట్టి పెట్టాను. హ్యాండ్స్కి కూడా డిజైన్ పెట్టమన్నారు కదా అని ఒక అర్ధ ఇంచు తగ్గించి క్రాస్ షేప్ వస్తుంది కదా, అలా క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. ఎక్కువ పెట్టద్దు, లైట్గా పెట్టండి, ఏదంటే పెట్టామంటే పెట్టను అని పెట్టారు. అందుకని చెప్పి నేను 1.5 ఇంచుకు మాత్రమే కట్ చేసుకుంటున్నా. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, నీట్గా నిదానంగా చేసుకోండి పని. ఒక్కసారి మనం కుట్టిన బ్లౌజు వాళ్ళకి బాగా నీట్గా నచ్చింది అంటే కనుక ఎంత దూరం నుంచి అయినా వచ్చి ఇస్తారండి. తొందరపడి గబగబా కుట్టి ఇచ్చేదానికన్నా నీట్గా నిదానంగా కుట్టిస్తే వాళ్ళకి నచ్చితే గన మనకి మన దగ్గర నుంచి కొంచెం డబ్బులు ఇచ్చినా పర్లేదు, రాకుండా అయితే ఉండరు, ఖచ్చితంగా వస్తారు ఎంత దూరం నుంచి అయినా. చూసారు కదా, ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. మీరు కటింగ్ చేసేదానికి కూడా చాలా నీట్గా బాగుంటుంది కూడా. యూట్యూబ్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఇది నాకు స్టార్టింగే కాబట్టి కొంచెం ఏదన్నా ఇబ్బంది ఉంటే సారీ. ఇంకా బ్యాక్ సైడ్ నెక్ మాత్రం మొత్తం అంతా మామూలు బ్లౌజ్ కట్ చేసుకున్నట్టే కట్ చేసుకోవాలి. నెక్ మాత్రం ఒక్క సైడ్ మాత్రమే రావాలి, ఎందుకంటే మనం ఫ్లవర్ డిజైన్ వన్ సైడ్కి వచ్చేలాగా చెప్పారు వాళ్ళు నాకు. అందుకని చెప్పి ఒక్క సైడ్ మాత్రమే రౌండ్, ఇంకొక సైడ్ మాత్రం కొంచెం కష్టం ఉన్నా పర్వాలేదు, కానీ నీట్గా అయితే ఉంటుంది. నేనైతే నిదానంగానే కుడతాను, ఫాస్ట్గా కుట్టి తొందరపడి అలా ఏం చేయను. మనం నీట్గా రావాలి కదా, వాళ్ళకి నచ్చాలి మనం కుట్టే బ్లౌజ్ అని చెప్పి. వాళ్ళకు నచ్చితేనే మనం అడిగినంత డబ్బులు అయితే మనకి ఇస్తారు, లేకపోతే లేదు. ఆ లీఫ్ డిజైన్ కోసం అని చెప్పి నేను పెళ్లి పత్రిక ఉంటుంది కదా, ఆ పత్రిక ఒకటి తీసుకొని డిజైన్ ఏ డిజైన్ కావాలని చెప్పి సేమ్ అదే కట్ చేసుకున్నాను. ముందుగానే క్యాన్వాస్ కట్ చేసుకొని ఇలా అయితే ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇది క్యాన్వాస్ అనేది కుట్టు కూడా వేసుకోవచ్చు, కానీ అంతా డబుల్ పని అవుతుంది కదా, అందుకని చెప్పి ముందు మనకి ఏ డిజైన్ కావాలనో ఒక పేపర్ కానీ ఏదైనా ఒక పత్రిక కానీ అలా ఉంటే దాని మీద గీసుకొని సేమ్ మోడల్ మనం క్యాన్వాస్ మీద పెట్టి ఐరన్ చేసుకోవాలి. అది కూడా ఎలా అనేది ఒక వీడియో అయితే చేస్తాను ఖచ్చితంగా నేను. ఇలా చేసిన దాన్ని మనం ఐరన్ చేసుకుంటే నీట్గా కట్ చేసుకోవడానికి కానీ బాగుంటుంది. కుట్టు కూడా వేసుకోవచ్చు అదే, కాకపోతే కుట్టుకాడికి ఐరన్ చేసుకుంటే మనకి నీట్గా అయితే వస్తుంది కదా, అందుకని చెప్పి ఐరన్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కట్ చేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్నవి నీట్గా కట్ చేసుకోవాలి. ఏ పైన నేను తొందరపడి చేయొద్దండి, నిదానంగా నీట్గా చేసేసేయండి. ఇలా మొత్తం అన్నీ మనం ఏమేం కావాలో అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకుంటాను నేను. బ్లౌజ్ అయితే స్టార్ట్ చేయకముందే ఎలా ఏంటి అనేది చెప్పి ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకొని తర్వాత మిషన్ అయితే ఎక్కుతాను. అప్పుడు తొందరగా పని అయిపోతుంది కదా. దీనికి ఒకసారి దానికి ఒకసారి అని లేకుండా మొత్తం అలా అన్నీ డిజైన్ ఏమేమి డిజైన్ కావాలని చెప్పి మొత్తం అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే ఎక్కుతాను నేను మిషన్ అయితే. ఇలా మొత్తం అన్నీ కట్ చేసేసుకోవాలా. చూసారు కదా, ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే పెట్టుకుని ముందుగానే పెట్టుకొని నేను ఇలా డిజైన్ చేసుకునేదానికని చెప్పి పెట్టాను నేను దాన్ని. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకోవాలి అవి కూడా. వీటన్నిటికీ మళ్ళీ మనము వాళ్ళు పైపింగ్ చెప్పారండి, సేమ్ అదే కాదు. నేనైతే క్లాత్ తిప్పేద్దాం అనుకున్నా, కానీ వాళ్ళు నాకు పైపింగ్ చెప్పారు కాబట్టి అన్నీ సేమ్ ఎడ్జ్ ఏం లేకుండా క్లాత్ ఏం లేకుండా మొత్తం అన్నీ కట్ చేసుకున్నాను. మొత్తం అన్నీ 3 ఫ్లవర్స్ వచ్చాయి, 2 హ్యాండ్స్కి, బ్యాక్ సైడు సైడ్ నెక్కు ఒకటి అలా అని చెప్పి. పైపింగ్ కోసం అని చెప్పి చీరలో గోల్డ్గా ఈ కలర్ వచ్చిందండి, కలర్ వేరే అనమాట. దానికోసం అని చెప్పి పైపింగ్కి నేను ఈ క్లాత్ తీసుకున్నాను. ఇది యాజ్ it is ముందు మనం ఎలా కుట్టుకుంటామో అంతా అటాచ్డ్ చేసి అలాగే కుట్టుకోవాలి. బ్లౌజ్ మొత్తం అలా కుట్టుకొని పైపింగ్ చేసుకుంటున్నాను నేను. చూడండి, సైడు నీట్గా సన్నగా థ్రెడ్ పైపింగ్ అయితే ఇవ్వలేదు, మామూలుగానే సన్న పైపింగ్ అయితే చేసుకుంటున్నాను, మామూలు పైపింగే.
చిన్న చిన్నగా ఖర్చులు అయితే పెట్టుకోవాలా. మనకి రౌండ్ షేప్ అయితే రావాలి కదా, ఆ మూల అయితే బాగా తిరగాలి, మనకు కనపడేది ఆ మూలే కాబట్టి ఖచ్చితంగా చిన్న చిన్న ఖర్చులు అయితే ఇవ్వాలి. అలా ఇస్తేనే మనకి పైపింగ్ అనేది నీట్గా తిరుగుతుంది. మనం ఏ నెక్ అయితే పెట్టుకున్నామో ఆ నెక్కి అలా సన్నగా పైపింగ్ అయితే కుట్టేసుకోవాలి. ముందుగా అది నేను మర్చి కుట్టలేదు, ఎందుకంటే దాన్నే డబుల్ ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకోవచ్చు. అందుకని చెప్పి నేనైతే ముందుగా అయితే అలా కుట్టను, మామూలుగానే ఇలా మర్చేసి కుట్టేస్తాను. అలా నీట్గా పైపింగ్ అయితే మర్చి కుట్టేసుకోవాలి. వీడియో లెంత్ ఉందని చెప్పి స్కిప్ చేస్తా చూస్తే మీకు ఏం అర్థం కాదండి. నేను అందుకే స్కిప్ చేయకుండా నీట్గా చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుంది కుట్టడము, కానీ నిదానంగా ఒకసారి కాకపోతే రెండుసార్లు కాకపోతే మూడోసారి అయినా నీట్గా వస్తుంది కదా మనం కుట్టే కొద్దీ. ఒకసారి కుట్టంగానే రాలేదని డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. నిజంగా నాకు కూడా డిజైన్స్ అవి పెట్టడం అంతంత మటుకే, నేను కూడా పెద్దగా ఇదేం కాదు. కానీ ఒక 2-3 సంవత్సరాల నుంచి యూట్యూబ్లో బాగా వీడియోస్ చూస్తూ ఉన్నా, కానీ చాలా బాగా నేర్చుకున్నాను నేను. వీడియోస్ చూసే నేర్చుకున్నాను, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. కొంతమందిని అడిగితే మాత్రం నాకు చెప్పలేదు, వాళ్ళ దగ్గర నుంచి నేనేమో నేర్చుకొని కుడతానని చెప్పి నాకు చెప్పలేదు. అందుకే ఎవరిని ఆధారపడకుండా నేను యూట్యూబ్లో క్లారిటీ నీట్గా ఉండే వీడియోస్, కొంచెం లెంత్ ఉన్నా పర్వాలేదు, నీట్గా ఉండే బాగా కుట్టే వీడియోస్ అయితే బాగా చూశాను నేను. దానికోసం అని చెప్పే అలా చూసి చూసి స్టార్ట్ చేశాను నేను. మొత్తానికైతే సాధించాను అనమాట. నేను కూడా ఓన్గా డిజైన్ పెట్టి కుట్టగలను అని అయితే కుడుతున్నాను నేను నీట్గానే. నాకైతే యూట్యూబ్లో కనీసం థ్రెడ్ పైపింగ్ వేసేది కూడా అంతకుముందు చేత కాదు. మామూలు బ్లౌజులు, లైనింగ్ బ్లౌజులు అలాగే వచ్చు, థ్రెడ్ పైపింగ్ కూడా చేత కాకుండా ఉండే. అప్పుడు నేను వేరే వాళ్ళనైతే అడిగాను, దగ్గరలో ఉండే వాళ్ళని, ఒక్కసారి థ్రెడ్ పైపింగ్ వేసేది చూపియండి, నాకేం నేర్పియద్దు, ఒక్కసారి చూపియండి ఎలా వేయాలో నేను నేర్చుకుంటానని అడిగితే వాళ్ళు నాకు చెప్పలేదు, నాకు కూడా చేత కాదన్నారు. అంటే అప్పటికి వాళ్ళు కుడుతున్నారు వేరే వాళ్ళకి థ్రెడ్ పైపింగ్ వేసేది, నాకు చేత కాదని ఒకసారి అడిగా తెలిసిన వాళ్ళనే, కానీ వాళ్ళు ఆ మాట చెప్పారు. అప్పటి నుంచి నేను ఎవరిని అడగడం లేదు, నేను సొంతంగా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నాను. నాకు ఏది చేత కాకపోయినా సరే నేను యూట్యూబ్లో చూసే నేర్చుకుంటున్నాను. అలాగే చాలా డిజైన్స్ అయితే నేర్చుకున్నాను నేను, ఒకరిని అడగలేదు, యూట్యూబ్లో చూసే నేర్చుకున్నా. మనకి బాగా కనిపించాలని చెప్పి నేను సైడ్ కూడా ప్యాచ్ లాగా వేస్తున్నాను, సింగిల్ కలరు సేమ్ ఇదే అనమాట. చీరలో చూసారు కదా, ఆ పుటా ఉండే కలర్ క్లాత్ తీసుకొని నేను ప్యాచ్ అయితే వేస్తున్నాను సన్నగా. కుట్టు ఎంత నీట్గా వేస్తారో మీరు అంత నీట్గా అయితే కనపడుతుందంట. చాలామంది వీడియోస్లో కూడా చెప్పారు ఆ విషయం గురించి. మీరు కుట్టు వేసేదాన్ని బట్టే మీరు ఎలా కుట్టారనేది కనపడుతుందంట బ్లౌజ్కి. అది నీట్గా వాళ్ళ బ్లౌజ్ ఇచ్చే వాళ్ళకి నీట్గా బాగా కనపడుతుందంట, చూసే కూడా వాళ్ళు నచ్చేట్టుగా ఉంటుందంట. కొంచెం అదే లేట్ అనే దాని గురించి ఎందుకు చెప్తున్నానంటే, తొందరపడతా కుట్టే కాడికి వాళ్ళకి నచ్చకపోతే అంతా రివర్స్ పని మనమే చేయాలి కదా. కొంచెం నీట్గా అయినా పర్లేదు, నిదానంగా చేయాలన్నదే. కుట్టు మీరు ఎలా వేశారు అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. చూడంగానే వాళ్ళు బాగా ఉంది అని నచ్చేలాగా ఉండాలి, లేదంటే మనకే మళ్ళా డబల్ డబల్ పని అవుతుంది. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే ప్యాచ్కి కానివ్వండి, పైపింగ్ కానివ్వండి, క్రాస్ పీస్ తీసుకుంటేనే నీట్గా వస్తుంది. మనం రౌండ్ కూడా బాగా తిరుగుతుంది అనమాట నెక్ దగ్గర. అన్నీ మీరు చాలా వీడియోస్లోనే చూసింటారు. అన్నీ ఒక రకం అయితే ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్కి పైపింగ్ వేయడం అంటే కొంచెం లేటుగా నిదానంగా వేసుకోవాలి, లేదంటే మొత్తం అంతా డబల్ పని అయిపోతుంది. చూసారు కదా, అంతా కొంచెం నిదానంగా నీట్గా. నేనైతే లూజ్ కుట్టు అయితే పెట్టను, మామూలుగా జాకెట్ బ్లౌజ్కి చుట్టూ కుడతాం కదా, ఆ కుట్టు అయితే పెట్టను, ఇంకా దగ్గర కుట్టు పెడతాను, 1.5 అట్ట పెడతాను. ఎందుకంటే మనం కుట్టిన తర్వాత ఆ క్లాత్ అనేది లూజ్గా ఉంటే ఊడొచ్చేస్తుంది, ఎందుకంటే సైడ్లకి కుడతాం కాబట్టి. అలా నేను పైపింగ్కి ముందుగానే అయితే కుట్టడం లేదు, దాన్ని 2-3 కుట్లులాగా కనపడతాయి కదా, అందుకని చెప్పి ఆ లీఫ్ డిజైన్కి అయితే నేను ముందుగా అయితే ఇట్లా మడిచి పైపింగ్ లాగా కుట్టనండి, చుట్టూ క్లాత్ వైజ్ వరకే కుడతాను. మళ్ళీ దాన్ని బ్లౌజ్కి అటాచ్డ్ చేసేటప్పుడు మాత్రమే కుట్టు వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు కుట్టామంటే ఒక కుట్టు, తర్వాత ఇంకో కుట్టు కనపడుతుంది కదా, కొంచెం గలీజ్గా అనిపిస్తుంది. అందుకని చెప్పి వాళ్ళు సైడ్ మధ్యలో అయితే మనకు కొంచెం స్టోన్ అయితే వచ్చేలాగా ఉంది వాళ్ళు చెప్పిన డిజైన్కి. అందుకని చెప్పి చీర కలర్ దారం అయితే వేసి అలా కొంచెం తీగలాగా మనం కుట్టు వేసుకుంటే సరిపోతుంది, నీట్గా ఉంటుందన్నమాట. ఆ ఎడ్జ్కి మనం పూస కుట్టుకోవాలి, అప్పుడే భలే బాగుంటుంది. ఆ పూస కుట్టినప్పుడు మనం ఎంత కుట్టినా కానీ అది కుట్టంగానే పూస కుట్టంగానే ఎంత బాగా అనిపిస్తుందంటే అంత బాగా కనపడుతుంది. మొత్తం అన్నిటికీ కూడా అలాగే వేసుకోవాలా, చీర కలర్ దారం వేసుకుంటే బాగా కనపడుతుంది అనమాట, చూసే బాగా కనపడుతుంది. అందుకని చెప్పి నేను నేర్చుకునేటప్పుడైతే యూట్యూబ్లో చూసి నేర్చుకునేటప్పుడైతే ఒక జాకెట్ 3 గంటలు కూడా కుట్టిన రోజులు ఉన్నాయండి. ఒక జాకెట్ 3 గంటలు 4 గంటలు కూడా కుట్టిన ఉన్నాయి. కానీ ఇప్పుడైతే చాలా బాగా ఇంప్రూవ్మేషన్ వచ్చింది. నేను కుట్టే దాంట్లో చాలా వరకు డిజైన్స్ నేర్చుకున్నాను, ఎలా కుట్టాలో అనేది నేర్చుకున్నాను, చాలా బాగా నేర్చుకున్నాను, ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు ఒక రూమ్ నేనే ఇంటి దగ్గర ఒక రూమ్ పెట్టుకొని మిషన్లు పెట్టుకొని కుట్టుకునే అంత ఇది అయితే చేసుకున్నాను నేను. ఏదైనా మనం అనుకుంటే ఖచ్చితంగా చేయగలము అనేదని ఉంటే మనం ఖచ్చితంగా చేయగలము. చూసారు కదా, దీనికైతే నేను ముందుగానే పైపింగ్ క్లాత్ మర్చి అయితే కుట్టాను, దానికి అటాచ్డ్ చేసే కుట్టేస్తాను ఒకటేసారి డిజైన్ పెట్టుకొని. ఎందుకంటే అదే చెప్పాను కదా, 2-3 కుట్లు పడకుండా ఒకేసారి అలా కుట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఎక్కువ కుట్లు అనేవి కనపడవు అనమాట. ఒక 2-3 కుట్లు కనపడ్డాయి అనుకోండి, గలీజ్గా రోతగా అనిపించది. మనం అంత కుట్టినా కానీ వాళ్ళకు నచ్చదు, వాళ్ళకు నచ్చేలాగే మనం కుట్టాలి. అది టైం అనేది ఎంతైనా ఉండొచ్చు, కానీ వాళ్ళు ఇచ్చే డబ్బులు మనం అడిగినంత ఇవ్వాలి అంటే కన్నా వాళ్ళు చూడంగానే నచ్చాలి, వేసుకోగానే వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోవాలి. అప్పుడే ఎంత దూరం నుంచి అయినా వచ్చి ఇస్తారు. నాకు చుట్టుపక్కల ఉండే వాళ్ళ కాడికి దూరం నుంచి వచ్చే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. మన చుట్టుపక్కల అదే తెలిసిందే కదండి, చుట్టుపక్కల వాళ్ళు చూస్తూ అదే కొంచెం ఇదంటారు కదా, అలా అనమాట. ఇవ్వరు పెద్దగా, కానీ దూరం నుంచి వచ్చి ఇచ్చేవాళ్ళు వాళ్ళకు నమ్మకం ఎక్కువ, వాళ్ళకి బాగా సరిపోతాయి అన్న ఇది అనమాట. అందుకే కొంచెం లేట్ అయినా పర్వాలేదు కుట్టివ్వండి అని చెప్పి ఇచ్చేసిపోతారు. నెల 2 నెలలు అలా అయినా పర్వాలేదని అంటారు అంత ఇదిగా. ఇలా మొత్తం అన్నీ అటాచ్డ్ చేసుకోవాలన్నమాట. ముందుగా పైపింగ్ అయితే నేను కుట్టయితే వేయను, ఏటికి వేయను, వేసి పెట్టుకోను. అలా డిజైన్కి మొత్తం అన్నీ కూడా అలాగే కుట్టేసుకోవాలి బ్యాక్ నెక్కి.